కెనడా ప్రధాని రేసులో ఇప్పటికే పలువురు భారతీయులు చేరారు. తాజాగా మరో భారతీయుడు ఈ రేసులో అడుగుపెట్టాడు. కెనడా ప్రధానమంత్రి పదవి కోసం భారత సంతతికి చెందిన చంద్ర ఆర్య పోటీ పడనున్నారు. ప్రస్తుత ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో పదవి నుంచి వైదొలగనున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో అధికార లిబరల్ పార్టీ తదుపరి ప్రధానమంత్రి ఎవరన్నది మార్చి 9న ప్రకటించనుంది. ప్రధాని పదవి కోసం తాను రంగంలోకి దిగనున్నట్లు సామాజిక మాధ్యమంలో ఆర్య ప్రకటించారు. కెనడాను సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా మార్చడానికి, పదవి విరమణ వయసును పెంచడానికి, పౌరసత్వ ఆధారిత పన్ను విధానాన్ని అమలు చేయటానికి, పాలస్తీనా రాష్ట్రాన్ని అధికారికంగా గుర్తించడానికి తన ప్రణాళికలని వివరించారు చంద్ర. లిబరల్ పార్టీ తరపున ఒట్టావాలోని నేపియన్ నుంచి ఎంపీగా ఎన్నికైన చంద్ర ఆర్య కర్ణాటకలో జన్మించారు. కర్ణాటకలోని సీరా తాలూకాలోని ద్వార్లు గ్రామానికి చెందిన వ్యక్తి చంద్ర ఆర్య. అతను ధార్వాడ్లోని Kausali Institute of Management Studies నుంచి MBA పట్టా పొందారు. అతను తన భార్య, చిన్న కొడుకుతో కలిసి 20 సంవత్సరాల క్రితం ఒట్టావాకి వెళ్లారు. వారు నిరాడంబరమైన ఓ అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్లో ఉండేవారు. ఒట్టావాలో ప్రారంభంలో ఇంజనీర్గా పనిచేశారు చంద్ర. ఆ తర్వాత చిన్న పరిశ్రమకి నిధులు సమకూర్చే ఆర్థిక సంస్థలోకి మారారు. ఓ బ్యాంకుకి పెట్టుబడి సలహాదారుడుగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఓ కంపెనీకి వ్యాపారవేత్తగా మారారు. రాజకీయాల్లోకి రాకముందు ఒక చిన్న హైటెక్ డిఫెన్స్ టెక్నాలజీ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా 6 ఏళ్లు పనిచేశారు చంద్ర ఆర్య. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత 2015లో హౌస్ ఆఫ్ కామన్స్కి జరిగిన ఎన్నికల్లో గెలిచారు. తిరిగి 2019లో కూడా ఎన్నికయ్యారు. భారత సంతతికి చెందిన ఈ ఎంపీ 2022లో హౌస్ ఆఫ్ కామన్స్లో కన్నడలో మాట్లాడి అందరి దృష్టిని ఆకర్షించారు. అప్పుడు తన ప్రసంగం వీడియోని పంచుకుంటూ, నేను కెనడియన్ పార్లమెంటులో నా మాతృభాష కన్నడలో మాట్లాడాను అని ప్రకటించారు. భారతదేశం వెలుపల ఓ పార్లమెంట్లో కన్నడ మాట్లాడడం ఇదే మొదటిసారి. 2024 నవంబర్లో చంద్ర ఆర్య హిందూ వారసత్వాన్ని గుర్తు చేయటం కోసం కెనడియన్ పార్లమెంటు వెలుపల ఓం గుర్తును కలిగి ఉన్న త్రిభుజాకార కాషాయ జెండాని ఎగురవేశారు. హిందూ కెనడియన్ల నుంచి ఎక్కువ రాజకీయ భాగస్వామ్యాన్ని ఆయన కోరారు. ఈ చర్యలతో ఆయన మరింత పాపులర్ అయ్యారు. తన ప్రాంతంలో ఉన్న భారతీయులందరినీ ఒకే తాటిపైకి తీసుకురావటంలో సక్సెస్ అయ్యారు. తన చేతలు, వ్యాఖ్యలతో కొన్నిసార్లు వివాదాస్పదమయ్యారు చంద్ర ఆర్య. హిందూ కెనడియన్ల కోసం వాదించే క్రమంలో ఖలిస్తాన్ సమస్యపై తన దృఢమైన వైఖరిని ప్రదర్శించారు.
ఇది అతని సొంత పార్టీ లిబరల్ కాకస్ సభ్యులతో సహా ఇతర పార్లమెంటేరియన్లతో విభేదాలకి కారణమైంది. చాలామంది కెనడియన్లు, ముఖ్యంగా యువతరాలు, ముఖ్యమైన ఆర్థిక సమస్యలని ఎదుర్కొంటున్నారు. శ్రామిక మధ్యతరగతి నేడు కష్టాల్లో ఉంది. అనేక కార్మిక కుటుంబాలు నేరుగా పేదరికంలోకి వెళ్తున్నాయని చంద్ర తన ప్రకటనలో తెలిపారు. ఈ పరిస్థితిని తాను మారుస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఇమిగ్రేషన్ సిస్టమ్ని కూడా ఆయన ప్రశ్నించారు. గతంలో దేశ నైపుణ్యం కలిగిన కార్మికులను అనుమతించిందని, ఇప్పుడు మాత్రం చాలామంది అర్హత లేని చౌక కార్మికులు తాత్కాలిక నివాసితులుగా ఉన్నారన్నారు. తనకు అధికారం ఇస్తే ఈ పద్ధతిని మారుస్తానని ఆయన శపథం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.